నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ బంగాళదుంప అలాగే చిక్కుడుకాయతో కర్రీ. మరైతే ఎక్కువగా gravy కాకుండా చక్కగా ఇగురు కూరలాగా చేసేసుకున్నానండి. ఇదైతే రైస్, చపాతీ, పుల్కాలతో పాటుగా దోశ స్టఫింగ్గా, అంటే మసాలా దోశ వేస్తాం కదా, అలా స్టఫింగ్గా కూడా సూపర్గా ఉంటుంది. మరి బంగాళదుంప చిక్కుడుకాయ ఉంటే చాలు, 2 టమాటోలతో ఇలా చక్కగా gravy గా ట్రై చేసి చూడండి. మీకు ఇంకా ఎక్కువగా gravy గా కావాలనుకున్నా కూడా కొద్దిగా వాటర్ వేసుకుంటే చాలు, చక్కగా ఇంకా gravy గా అని వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చాలా తక్కువ టైంలో ఎలా చేయొచ్చో ఇక్కడ వీడియోలో చూద్దాం. ఈరోజైతే ఇక్కడ చిక్కుడుకాయ బంగాళదుంప కర్రీ అండి. మరైతే ఎక్కువ gravy గా కాకుండా ఇగురు కూరలాగా వచ్చేలాగా చేసుకుంటున్నాను. ఇక్కడ పెద్దది బంగాళదుంప ఒకటి తీసుకున్నాను, ఇలా క్యూబ్స్గా కట్ చేసుకున్నాను తొక్క తీసేసి. చిక్కుడుకాయలు అయితే నేను 150 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. అలాగే ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు రెండూ కలిపి నేను ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఇది కట్ చేసుకోవడం అని కూడా అనరండి, చాపర్లో కట్ చేసుకున్నాను, చాలా సన్నగా వచ్చేసింది. అలాగే టమాటాలు 3 కూడా ఆ చాపర్లోనే ఇచ్చేసాను. చూడండి, చాలా స్మూత్గా వచ్చింది, మరీ పేస్ట్ లాగా కాకుండా. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, అలాగే ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, దీంతో పాటుగా గరం మసాలా కాకుండా దాల్చిన చెక్క పౌడర్ మాత్రమే తీసుకున్నానండి, ఒక హాఫ్ స్పూన్ వరకు. అలాగే తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి వచ్చేసి ఆయిల్ నేను 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. తాలింపు అంతా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇలా చాపర్లో కట్ చేయడం వలన కొద్దిగా నీరు వస్తుందండి, ఉల్లిపాయలు బాగా సన్నగా కూడా కట్ అవుతాయి. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం కలర్ మారే వరకు వేయించుకుంటున్నాను. మూత పెట్టేస్తున్నాను 2-3 నిమిషాల పాటు. ఇక్కడ మూత తీస్తున్నాను నేను 2 నిమిషాల తర్వాత. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. చూడండి, ఉల్లిపాయలు అంతా కొద్దిగా కలర్ మారుతుంది. ఇక్కడ పేస్ట్ కూడా వేగిపోవాలి, పచ్చి వాసన లేకుండా. ఇక్కడ అల్లం వెల్లుల్లి మొత్తం వేగిన తర్వాత ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప చిక్కుడుకాయ ముక్కలు వేస్తున్నాను. ఇందులోనే కొంచెం పసుపు, అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేస్తున్నాను. కొంచెం తగ్గించే వేసుకున్నానండి. టమాటో వేసాక ఇంకొద్దిగా వేస్తాను సాల్ట్.
ఇప్పుడైతే నేను లో ఫ్లేమ్లో ఉంచి 7 నుంచి 10 నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఇవి చక్కగా ఉడికిపోవాలి మనకి. ఇప్పుడైతే లో ఫ్లేమ్లో ఉంచి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను ఇక్కడ 5 నిమిషాల తర్వాత. ఇక్కడ చూడండి, బంగాళదుంప కూడా సగం వరకు ఉడికింది. ఇప్పుడైతే నేను ఇందులోకి టమాటా వేసేసుకుంటున్నాను. మీరు ఇలాగే పచ్చిమిర్చి ముద్ద వేసుకున్నా సూపర్గా ఉంటుంది, టమాటో లేకున్నా కూడా. ఇందులోకి కొన్ని కరివేపాకు రెమ్మలు వేస్తున్నాను. అలాగే టమాటో ప్యూరీ. మరి మిక్సీలో వేస్తే ప్యూరీ లాగా అవుతుందండి, ఇలా చాపర్లో వేసుకోండి, చక్కగా ఉంటుంది. ముక్కలాగా కనపడదు, చక్కగా gravy గా వస్తుంది. ఇందాక నేను సాల్ట్ కొద్దిగా వేసాను కదా, టమాటో వేసిన తర్వాత వేయాలనుకున్నాను. ఇప్పుడు కొద్దిగా వేసి అలాగే వేసుకున్న పౌడర్స్ ధనియాల పొడి, దాల్చిన చెక్క పొడి ఇందులోకి వేస్తున్నాను. అలాగే కొద్దిగా కారం కూడా. మీకు gravy బాగా కావాలి ఎక్కువగా అనుకుంటే ఇందులోకి 1 కప్ వరకు వాటర్ వేసుకోండి. నేనైతే ఎక్కువగా gravy లేకుండా ఇలాగే మూత పెట్టేస్తున్నాను. ఈ టమాటోలో ఉన్న నీరు సరిపోతుంది. మూత తీస్తున్నాను. కొంచెం సేపటి తర్వాత ఇక్కడ చూడండి, టమాటా కూడా మెత్తగా అయిపోయింది. ఆయిల్ పైకి తేలిపోయేలాగా వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. మీ దగ్గర కొంచెం కసూరి మేతి ఉన్నా కూడా అది కూడా కొంచెం చల్లుకోవచ్చు. కొత్తిమీర లేనప్పుడు కసూరి మేతి అయితే స్టోర్ ఉంటుంది కాబట్టి అది కొద్దిగా చల్లుకొని స్టవ్ ఆఫ్ చేయండి, సరిపోతుంది. సూపర్గా ఉంటుంది ఇదైతే రైస్ చపాతీ కాంబినేషన్స్లోకి. అంతేకాదు దోశ స్టఫింగ్గా కూడా, మసాలా దోశకి స్టఫింగ్గా కూడా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేమిచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.